Hi friends, welcome to G B R classes. ఈరోజు నిరుద్యోగ సమాజం అంతా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమాజం ఈనాడు group one, group two, group three పరీక్షలు రాసి వాటి ఫలితాల కోసం ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ గ్రూప్స్ రిజల్ట్స్ వచ్చే వరకు అభ్యర్థులు ఏ విధంగా మరి వాళ్ళు సన్నద్ధం కావాలి, వారు ఇంకా ఏమైనా సబ్జెక్ట్స్ చదవాలా లేదా మరి వారి యొక్క ఫ్యూచర్ ప్లాను ఎవరెవరి ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక చిన్న విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ గ్రూప్స్ ఎగ్జామ్స్ మనం చూసినట్టయితే గ్రూప్ వన్ అనేది మనకు అక్టోబర్లో జరిగాయి, గ్రూప్ టూ డిసెంబర్లో, గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ నవంబర్లో జరిగిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మనము వీటి యొక్క రిజల్ట్స్ను మనం ఒకసారి పరిశీలన చేస్తే వాస్తవానికి రిజల్ట్స్ అనేవి ఎవరికి కూడా పర్ఫెక్ట్గా తెలియడం లేదు. మరి స్పెక్యులేషన్స్ రకరకాలుగా రావడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకు చాలామంది అభిప్రాయం మేరకు ఏంటంటే ఈ ఫిబ్రవరిలో చివరి వారం వరకు ఎప్పుడైనా ఏ క్షణమైనా, ఈ రోజైనా రేపైనా ఎల్లుండైనా ఏ విధంగానైనా మొత్తానికి ఫిబ్రవరి మంత్ ఎండింగ్ వరకు మ్యాక్సిమం వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మరీ లేట్ అయినప్పటికీ కూడా ఒకవేళ లేట్ అయితే మార్చ్ ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం రావడానికి, మొత్తానికి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కానీ లేదా మార్చ్ ఫస్ట్ వీక్లో గ్రూప్ గ్రూప్ వన్ ఫలితాలను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి నిన్న న్యూస్ ఏంటంటే ఈ వన్ టూ డేస్లో వస్తాయని మళ్ళీ ఒక మరి కొన్ని ఛానల్లో వార్తలు రావడం మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. మరి అవి ఏంటి అనేది చూడాలి. ఏదైనప్పటికీ కూడా మనకు రిజల్ట్స్ వస్తే మనము టీజీపీఎస్సీ అఫీషియల్గా వెబ్సైటు వెబ్సైట్లో వెబ్ నోట్ ఇవ్వడం ఇచ్చినప్పుడు మాత్రమే మనము రిజల్ట్స్ పక్కా వస్తాయని మనం భావించవచ్చు. అంతవరకు ఇలాంటి వార్తలను మనము సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా రిజల్ట్స్ వస్తే టీజీపీఎస్సీ అఫీషియల్గా వెబ్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. మరి మొత్తానికి ఫిబ్రవరి ఎండింగ్ వరకు రావచ్చని మనము భావించవచ్చు. చూద్దాం మరి ఏ విధంగా జరుగుతుందో. ఇక గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు గ్రూప్ వన్ రిజల్ట్స్ పైన డిపెండ్ అయి ఉన్నాయి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ మనము మార్చి మంత్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. నెక్స్ట్ మరి అభ్యర్థులు ఏ విధంగా వారి యొక్క జీవన శైలి ఏ విధంగా ఉండాలో ఒకసారి పరిశీలన చేద్దాం.
ముఖ్యంగా గ్రూప్ టూ ఖచ్చితంగా వస్తుంది అని భావించేవారు గ్రూప్ టూ షూర్గా డ్యామ్ షూర్గా గ్రూప్ టూ వస్తుందని భావించి మరి ఫ్యూచర్లో గ్రూప్ వన్ ప్రిపేర్ కావాలనుకునే అభ్యర్థులకు మాత్రమే ఇది. గ్రూప్ టూ పక్కా ఈసారి గ్రూప్ టూ వస్తుందని భావించి గ్రూప్ వన్ ప్రిపరేషన్ ప్లాన్లో ఉన్నవారు డైలీ ఈనాడు ఆర్టికల్స్ చదవడము, డైలీ ఈనాడులో వచ్చేటువంటి ఆర్టికల్స్ చదివే ప్రయత్నం చేయండి. ఏది కూడా ఒత్తిడితో కాదు, జస్ట్ మనం పేపర్ రీడింగ్ చేసినట్టు లైట్గా అలా చదవడం. ఇప్పుడే ప్రెషరు ప్రెషర్కు ప్రెషర్గా చదవాల్సిన అవసరం ఏం లేదు. డైలీ లైట్గా ఈనాడు ఆర్టికల్స్ చదివే ప్రయత్నం చేయడం, డైలీ కరెంట్ అఫైర్స్ చూడడం, వివిధ ఛానళ్ళలో ఇస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ను పరిశీలన చేయడం, అదేవిధంగా డైలీ త్రీ క్వశ్చన్స్ చదవడం, రాయడం. డైలీ మనకు గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు డైలీ ఒక త్రీ క్వశ్చన్స్ చదివి వాటిని చూడకుండా రాసే ప్రయత్నం చేయడం, స్పీడ్గా రాయడం, ఆ స్కిల్స్ నేర్చుకోవడం, హ్యాండ్ రైటింగ్ బాగాలేని వాళ్ళు ఆ హ్యాండ్ రైటింగ్ను మంచిగా మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయడం. అదేవిధంగా మరి ఇప్పుడు మానసిక ఉల్లాసం కోసం ఏదైనా వన్ టూ డేస్ టూర్కి కూడా వారికి నచ్చిన ప్లేస్కి వెళ్ళి రావడం, లేదా ఏదైనా రిలేషన్స్ ఇంటికి వెళ్ళి రావడం, లేదా ఇష్టమైన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కొద్దిగా మానసిక ఉల్లాసం కోసము ఈ విధంగా చేయాల్సి ఉండ చేయాల్సి చేయవచ్చు. అదేవిధంగా ఇంకా మరి లైఫ్లో ఏదైనా పెండింగ్ పనులు ఉంటే పూర్తి చేసుకోవడం. ఉదాహరణకు ఈ ఎగ్జామ్స్ వల్ల గత వన్ ఇయర్ నుంచి ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో ఉండటం వల్ల మరి అనేక పనులు పెండింగ్లో ఉంటాయి. అభ్యర్థులకు ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా ఏది ఈ ప్రిపరేషన్ వల్ల అనేక పనులు పెండింగ్లో ఉండడం జరుగుతుంది. ఉదాహరణకు కొందరైతేనేమి కార్ డ్రైవింగ్ నేర్చుకుందాం అనుకుంటారు. ఎగ్జామ్ వల్ల వారు డ్రైవింగ్ నేర్చుకోలేకపోతారు. కాబట్టి ఈ ఉన్న ఒక వన్ టూ మంత్స్ను ఆ ప్రిప ఆ యొక్క డ్రైవింగ్ నేర్చుకోవడానికి కానీ, లేదంటే వారికి ఏమేమి పనులు పెండింగ్లో ఉన్నాయో ఆ పనులు చేసుకోవడానికి కానీ, కొందరు ఏదైనా ఇల్లు కన్స్ట్రక్షన్ ఉంటే ఈ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ వల్ల ఆగిపోవడం జరుగుతుంది కావచ్చు. అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నా ఇక్కడ. రకరకాల పెండింగ్స్ ఉన్నటువంటి పనులను ఈ సమయంలో పూర్తి చేసుకొని వారి యొక్క ప్రిపేర్ మరి రిజల్ట్స్ వచ్చాక మరి కంప్లీట్ మళ్ళీ వారి యొక్క ప్రిపరేషనా లేదంటే వారి యొక్క మరి జాబ్లో జాయిన్ అవ్వడమా ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి ఏమైనా పెండింగ్ పనులు ఉంటే పూర్తి చేసుకునే పనులు ప్రయత్నం చేయాలి. ఇక next group one, group two, group three ఫలితం ఎలా ఉంటుందో అంటే రిజల్ట్స్ వచ్చేదాకా చెప్పలేని పరిస్థితి ఉంటుంది కొందరిది. ఎందుకంటే అటా ఇటా అంటూ ఇప్పుడు ఏంటంటే రిజల్ట్స్ పాజిటివ్ రావచ్చు లేదా నెగిటివ్ రావచ్చు అని పక్కా చెప్పలేని పరిస్థితి ఉన్న అభ్యర్థులు ఏం చేయాలంటే ముఖ్యంగా వారు తెలంగాణ ఉద్యమం చదవండి ఓవరాల్గా, అంటే లైట్గా పేపర్ చదివినట్టు డైలీ ఒక టెన్ ట్వంటీ పేజెస్ లైట్గా వన్ టూ టైమ్స్ చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలంగాణ కల్చర్ క్లాసెస్ వినండి. మన ఛానల్లో తెలంగాణ మూమెంట్ కల్చరు క్లాసెస్ చెప్పి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా అందిస్తున్నాము. తర్వాత ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ చదవడం, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ను మీకు బాగా నచ్చిన సబ్జెక్టు ఏదైనా పలానా స్పెసిఫిక్ సబ్జెక్ట్ బాగా నచ్చిన సబ్జెక్ట్ను చదవడం, చదివే ప్రయత్నం చేయడం. కనీసం చదివే ఓపిక లేకున్నా ఈ టైంలో ఏం చేయాలంటే కనీసం వాటికి సంబంధించిన క్లాసెస్ విన్నా కూడా మీకు ఎంతో కొంత చదివిన ఫీల్ అనేది ఉండటం జరుగుతుంది. ఒకవేళ ఫలితము అనుకూలంగా రాకుంటే మళ్ళీ ప్రిపరేషన్ కొరకు మానసికంగా సిద్ధంగా ఉండాలా. మరి ఒకవేళ పాజిటివ్ రాకుంటే నెగిటివ్ వచ్చినప్పటికి కూడా మరి మళ్ళీ ప్రిపరేషన్కు మానసికంగా సిద్ధంగా తయారై ఉండాలా. నెక్స్ట్ ఏదైనా మరి హ్యాపీనెస్ కోసం, ఎందుకంటే వన్ టూ ఇయర్స్ నుంచి అభ్యర్థులంతా ఎంతో మానసిక ఒత్తిడితోటి ఎన్నోసార్లు పోస్ట్ పోన్లు, తర్వాత పోస్ట్ పోన్ చేయమని గొడవలు, మరి అశోక్ నగర్ కోట్లాటలు, ఎన్నో ఒత్తిడితో అభ్యర్థులంతా మానసికంగా శారీరకంగా చాలా అలసిపోయి ఉన్నారు. కాబట్టి ఏదైనా రిలాక్సేషన్ కోసం టూర్, ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళి రావడము టూ త్రీ డేస్. తర్వాత పెండింగ్ పనులు, ఇంతకుముందు చెప్పినట్టుగా పెండింగ్ పనులు ఉంటే వారి ఇంట్లో కానీ వారి యొక్క వారి జీవన శైలికి సంబంధించిన ఏమైనా పెండింగ్ వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకోవడం. ఎందుకంటే రేపు ఫే లిస్ట్లో నెంబర్ లేకుంటే మళ్ళీ వెంటనే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం, అప్పుడు అన్నీ మళ్ళీ పెండింగ్ పనులు అదే విధంగా కంటిన్యూగా పెండింగ్ ఉంటాయి. కాబట్టి ఆ రిజల్ట్స్ వచ్చేలోపు ఆ పెండింగ్ వర్క్స్ ఏమున్నా కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ అభ్యర్థులు, ప్రతి అభ్యర్థికి కూడా రెండు రకాలైనటువంటి ప్లాన్లు ఉండాలి, ప్లాన్ ఏ, ప్లాన్ బి. ఒకవేళ సక్సెస్ అయితే నీ ప్లాన్ ఏంటి, సక్సెస్ కాకుంటే ప్లాన్ బి అనేది ప్రతి అభ్యర్థికి ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మరి సక్సెస్ అయితే అది ప్లాన్ ఏ, ఏ విధంగా మరి నీ యొక్క లైఫ్ స్టైల్, మరి నెక్స్ట్ ప్రిపరేషనా, నెక్స్ట్ లేదంటే మరి ఏ వృత్తిలో ఉంటావు, ఏ జాబ్ వస్తే ఏ విధంగా ఉండాలనుకుంటున్నావు, అది ప్లాన్ ఏ. ఒకవేళ ప్లాన్ బి, ఒకవేళ మనం లిస్ట్లో లేకుంటే మన ప్లాన్ బి ఏ విధంగా ఉండాలనేది వ్యూహరచన అనేది అభ్యర్థికి, నిరుద్యోగ అభ్యర్థికి వ్యూహరచన అనేది ఎప్పటికప్పుడు చాలా జాగరూకతతో ఎప్పుడు అలర్ట్గా మరి ప్లాన్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ రిజల్ట్స్ అనంతరం, ఇప్పుడు మరి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒకవేళ మన నంబరు లిస్టులో ఉంటే మరి ఆ యొక్క హ్యాపీనెస్ను మీ అందరి ఫ్రెండ్స్తో హ్యాపీగా పంచుకోండి. మీకు సహాయం అందించిన వారికి thanks చెప్పి వారికి మరి ధన్యవాదాలు తెలియజేసి, మీ వల్లనే నాకు ఇట్లా ఇట్లా మరి లిస్టులో నెంబర్ వచ్చింది, మీరు చేసిన సహాయం ఇంత చేశారని వాళ్ళకు ధన్యవాదాలు చెప్పండి. అంతేకాకుండా ఆ యొక్క హ్యాపీనెస్ మూమెంట్ని మంచిగా ఆస్వాదించండి. మరి ఆ రిజల్ట్స్ సంబంధించి మీ యొక్క లైఫ్లో మంచి టర్నింగ్ పాయింట్ అవుతుంది కాబట్టి ఆ యొక్క హ్యాపీనెస్ అనేది కలకాలం గుర్తుండిపోయేలా మంచిగా హ్యాపీగా ఆస్వాదించండి. ఒకవేళ లిస్టులో లేకుండా ఉంటే ఇక బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే లిస్టులో లేకుంటే అసలు మీరు దురదృష్టవంతులు కాదు, ఒక విధంగా అదృష్టవంతులు అనుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు ఒక ఛాన్స్ మిస్ అయిందంటే అంతకంటే గొప్ప అవకాశము రాబోతుంది అని అర్థము. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా చదివేవాడికి ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. ఎప్పటికైనా చదివేవాడు రియల్గా జెన్యున్గా కష్టపడి చదివేవానికి జాబ్ అనేది ఎప్పుడైనా వస్తుంది. కాకుంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఒక అయితే లేట్ కావచ్చు, అంతే తప్ప మీకు రాకుండా జాబ్ అనేది ఉండదు. రాసి పెట్టుకోండి, ఈరోజు బుక్లో రాసి పెట్టుకోండి. మీకు చదివేవాడికి ఖచ్చితంగా జాబు ఏదో ఒక రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇప్పుడు మీకు లిస్టులో లేకుంటే అయ్యో అంత అంతా అయిపోయింది, నా ఫ్రెండ్కి వచ్చింది నాకు రాలేదు అని బాధపడాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ నోటిఫికేషన్లో కంపల్సరీ ఇప్పుడు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఉన్నది కాబట్టి మనకు మంచి అవకాశం మళ్ళీ ఉంది. సో బాధపడాల్సిన అవసరమే లేదు. తర్వాత మీరు విజయానికి దగ్గరగా వచ్చి ఒక మెట్టు దగ్గర ఆగిపోయారని భావించండి, అంతే. మీరు ఎక్కడెక్కడ పొరపాట్లు చేశారో వాటిని సరిదిద్దుకొని మళ్ళీ అంతకంటే మెరుగ్గా కృషి చేయండి. మీకు షూర్గా ఈసారి జాబ్ మిస్ అయితే అంతకంటే మెరుగైన అవకాశం మీకు రాబోతుంది, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఈ అవకాశం చేజారిందంటే ఇంతకంటే గొప్ప అవకాశం రాబోతుందని మీరు మరింత జ్ఞానాన్ని, సబ్జెక్టును నేర్చుకుంటారు. ఈరోజు నీకు జాబ్ వచ్చిందంటే నీ సబ్జెక్ట్ అక్కడికే క్లోజ్. ఇక నీ బుక్ పట్టకుంటే నీ సబ్జెక్ట్ రోజుకింత మరుగైపోతుంది. కానీ నీకు మళ్ళీ జాబ్ రాకుండా లిస్టులో ఉండకుండా నువ్వు మళ్ళీ ప్రిపరేషన్లో ఉంటే నీ యొక్క జ్ఞానము, నీ యొక్క జ్ఞాన సంపద, నీ సబ్జెక్ట్ అనేది ఇంకా డబల్ త్రిబుల్ అవ్వడం జరుగుతుంది. సో మీకు ఇంకా అంతకంటే మంచి ఫ్యూచర్. ఆ రోజు బాధ ఉండొచ్చు, కానీ తర్వాత మీకు తెలుస్తుంది ఆ రోజు రాకపోవడం వల్లనే నేను ఇంత మంచి పొజిషన్లో వచ్చాననే విషయము. ఏదైనా మన మంచికే అని భావించాలి. పాజిటివ్ దృక్పథంతో ఉండాలి అభ్యర్థులు ఎప్పుడైనా. నిరుద్యోగులు ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసం చెక్కు చెదరకూడదు. నిరుద్యోగులు అనేవారు ఎప్పటికీ కంప్లీట్గా ఫుల్ కాన్ఫిడెంట్గా ఉండాలి. ఎందుకంటే రియల్గా జెన్యున్గా కష్టపడిన వాడికి ఖచ్చితంగా జాబ్ వచ్చి తీరుతుంది. ఇప్పుడు మీరు చేసిన పొరపాట్లను సరిచేసుకొని మళ్ళీ కథన రంగంలోకి దూకండి. ఇది మరి ఒకవేళ లిస్టులో లేని అభ్యర్థులు చేయాల్సినటువంటి పనులు. మరి ఇక్కడ మన ఛానల్లో గ్రూప్స్కు సంబంధించిన ఫ్రీగా క్లాసెస్ ఇవ్వాలని నేను ఎన్నో క్లాసెస్ను అప్లోడ్ చేస్తున్నాను. వాటికి సంబంధించిన పీడిఎఫ్లు కూడా నేను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మళ్ళీ మిగతా సబ్జెక్ట్స్ కూడా మ్యాక్సిమం నేను అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఉన్నటువంటి గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ విని వాటిని పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకోండి. మరి క్రింద ఇచ్చినటువంటి లింక్ ద్వారా నా యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ కండి. డైలీ కరెంట్ అఫైర్స్ మరియు ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన వారు గట్టిగా లైక్ సింబల్ నొక్కితే మీ ఫ్రెండ్స్కి కూడా అంద అందజేసినట్టుగా ఉంటుందని భావిస్తూ మరో క్లాస్లో మళ్ళీ కలుద్దాం. All the best my dear friends. Bye.